పవర్ స్టార్ వారసుడిగా AKIRA NANDAN మొన్న గుడికి తీసుకెళ్ళాడు కొడుకుని, పిక్స్ మొత్తం వైరల్ అవుతున్నాయి. మంచి హైట్ ఉన్నాడు. రేపు సినిమాల్లోకి వస్తే ఎలా ఉంటుంది?
ఒకవేళ సినిమాకి వస్తే PAWAN KALYAN ఎంత క్రేజ్ ఉందో దానికన్నా త్రిబుల్ ఉంటుంది అన్న. ఎందుకనంటే లైక్ PAWAN KALYAN కొడుకు కాబట్టి PAWAN KALYAN mannerism అయినా స్టైల్ అయినా వస్తుంది కాబట్టి. సో PAWAN KALYAN కన్నా హైట్ ఉండు, లైక్ ఆ స్వాగ్ అనేది ఎట్లా ఉండో, లైక్ మనం కొన్ని కొన్ని లైక్ సంధ్య థియేటర్కి వచ్చినప్పుడే మనం చూసినాము ఆ వాకింగ్ స్టైల్ అయినా ఏదైనా సరే మనోడు కూడా చాలా అభిమానులకు చాలా రెస్పెక్ట్ ఇచ్చేలా ఉన్నాడు. సో ఎలా చూసుకున్నా సరే ఒక ఈ 1 ఇయర్ లోపల ఆయన సినిమాలోకి వచ్చేసి PAWAN KALYAN గారు రిటైర్మెంట్ తీసుకుంటారు కాబట్టి మనకు ఒక PAWAN KALYAN industry నుంచి బయటకు పోయినట్టు అసలు కనిపించదు. ఏ విధంగా చూసినా అదే PAWAN KALYAN వారసుని చూస్తున్నాం కాబట్టి లైక్ ఏది చేసినా సరే సూపర్ ఉంటుందని చెప్పేసి ఒక PAWAN KALYAN అభిమానిగా చెప్తున్నా.
మొదటి సినిమానే 100 కోట్లు కలెక్ట్ చేస్తుందా ఆ రిలీజ్ టైంకి?
మొదటి సినిమా అని అంటే లైక్ అవ్వచ్చు అన్న, ఎందుకనంటే అంత క్రేజ్ ఉంది. సో ప్రతి ఒక్క PAWAN KALYAN fan ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే ఒక 90% దాకా ఉంటారు. ఆ 90% దాకా చూసుకుంటే ఇప్పుడు PAWAN KALYAN లేడు కాబట్టి కంపల్సరీ మన AKIRA NANDANకే సపోర్ట్ చేస్తారు అందరూ. సో ఏ విధంగా చూసుకున్నా ఏ బొమ్మ ఏ డైరెక్టర్ తీసినా సరే బొమ్మ మాత్రం దద్దరిల్లుతుంది అండ్ ఒక రేంజ్ లో ఉంటది అన్న సినిమా మాత్రం. ఏది తీసినా సరే లైక్ 100 crores నుంచి 1000 crores వరకు ఫస్ట్ డే మాత్రం 100 crores collect చేసే అంత కట్అవుట్ ఉంది మా వాడికి. సో ఎట్లా చూసుకున్నా PAWAN KALYAN మాత్రం అస్సలు మిస్ కా మనం.
PAWAN KALYAN గారికి ఒక యూనిక్ స్టైల్ ఉంది, చిరంజీవి గారికి ఒక యూనిక్ స్టైల్ ఉంది, అలాగే రామ్ చరణ్ గారి, అల్లు అర్జున్ వీళ్ళందరికీ ఒక యూనిక్ స్టైల్ ఉంది. అతను కూడా ఇప్పుడు ఇండస్ట్రీలోకి వస్తున్నాడంటే ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది అతని మీద. ఆ ప్రెషర్ని తట్టుకొని తనకంటూ ఒక యూనిక్ స్టైల్ని ఏర్పరచుకుంటాడు AKIRA NANDAN.
Bro ఎంత ప్రెజర్ ఉన్నా సరే PAWAN KALYAN అసలుకి ఎంత ప్రెజర్ ఉన్నా సరే ఒక్కసారి ఇట్లా అంటే ఆ రేంజే వేరుంటది భయ్య. సో ఆయనకి ప్రెజర్ అనేది ఏముండదు, ఎందుకంటే వాళ్ళ డాడీని చూసి చాలా పెరిగిండు కాబట్టి. సో వచ్చిన రికార్డ్స్ మొత్తం బద్దలు కొట్టే అంత కెపాసిటీ ఉంటది బ్రో.